మన సబ్స్క్రైబర్లో ఒక సిస్టర్ సద్దలు ఎలా మొలకట్టాలనేది కామెంట్ చేసి అడిగింది. ఆ సిస్టర్ కోసం ఈ వీడియో అనేది మీకు అందరికీ షేర్ చేస్తున్నానండి. ముందుగా సద్దలు అనేది నీట్గా తీసుకొని ఒక చాట్లో పోసుకొని, చెత్త చెదారం ఏదైనా ఉంటే నీట్గా ఏర్పించుకొని, చెరుక్కొని ఒక గిన్నెలోకి పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. తర్వాత మార్నింగ్ లేవగానే నీట్గా రెండు మూడు సార్లు ఆ సద్దలు అనేది కడుక్కొని ఒక గుండంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గాలించుకున్నామంటే ఇసుక ఏదైనా ఉంటే పక్కకు వచ్చేస్తుందండి. నేనైతే ముందుగానే శుభ్రం చేసుకొని చాట్లో చెరుక్కొని దుమ్ము ధూళంతా ఏర్పించుకున్నాను కాబట్టి నాకైతే ఇసుక అనేది రాలేదండి. అలా నీట్గానే ముందు రెడీ చేసుకున్నారంటే ఇసుక రాదు. ఇసుక లేకుండా శుభ్రం చేసుకొని ఒక పలసాటి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని నీళ్ళలో తడుపుకొని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ సద్దల్ని ఆ క్లాత్లోకి వేసుకొని మూటలా కట్టి ఒక సైడ్గా కట్టి పెట్టేసి నీళ్లు కొంచెం కొంచెంగా తడుపుకుంటూ ఉన్నామండి. ఈజీగానే మొలక కడుతుందండి. నాకైతే చిన్న చిన్న మొలకలు చాలా అనేసి నేను ఒక రోజు ఒక నైట్ అనేది నేను నీళ్ళు అనేది తడుపుకుంటూ ఇలాగా చిన్న మొలకలు అనేది నేను తయారు చేసుకున్నాను అండి. ఒకవేళ మీకు మొలక అనేది ఎక్కువ కావాలనుకుంటే రెండు రోజులు రెండు నైట్లు తడుపుకుంటూ ఉన్నారంటే మొలక అనేది చాలా ఎక్కువ వస్తుందండి. ఇంతే అండి ఈ సద్దలు అనేది మొలక కట్టుకునేది. ఈజీగానే ఈ విధంగా మొలక కట్టుకోవచ్చు. నేను ఈ వీడియో ఎలా అనేది తీసాను అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching friends, bye.